పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. 14వ దినము కన్యమరియమ్మ నజరేతు నుండి బెత్లెహేమునకు పయనించుట. కన్యమరియమ్మ రాజాజ్ఞను శిరసా వహించినది. కష్టతరమగు ప్రయాణమునకు ఓర్పుతో సహించినది. బెత్లెహేములో పలువురిచే అవమానింపబడినది. తానొక్కటి తలచిన దైవమొక్కటి తలచుననే నానుడి మనందరికీ తెలిసినదే. రోము చక్రవర్తి తన సామ్రాజ్యమెంత విశాలమైనదో ఘనముగా ప్రకటింపగోరి రాజ్యములోని మొత్తం జనాభా ఎంత ఉన్నదో లెక్కలు తీయనాజ్ఞాపించినాడు. ఊరూరా వంశక్రమంగా పేర్లు వ్రాయించమన్నాడు. వారు వారు వారి స్వగ్రామములకు వెళ్ళి తమ పేర్లు వ్రాయించమని రాజాజ్ఞను చాటింపు వేశారు. తమ గ్రామానికి బెత్లెహేమునకు బహుదూర ప్రయాణము, అంత సులువగు ప్రయాణము కాదు. మార్గమంతయు కఠిన శిలలు, చిట్టడవులు, మరియా నిండు చూలాలు. అయినా దేవుని మీద భారం వేసింది మరియా. లోకరక్షకుడు బెత్లెహేములో పుట్టునని దీర్ఘదర్శులు చెప్పిన మాట నెరవేరుటకై దేవుడే ఇట్టి ఏర్పాటు చేసెను అని, ఆయనే తనను అన్ని అపాయముల నుండి కాపాడునని మరియా నమ్మినది. దైవ చిత్తమునకు కష్టమైనను లోబడవలెనని మరియమ్మ గారి ద్వారా నేర్చుకొనగలము. కన్య మరియమ్మ జోజప్ప గారిని తీసుకొని బెత్లెహేమునకు పయనమై పోయినది. అతి ప్రయాసతో కష్టముతో కూడిన దూర ప్రయాణమును ఓర్పుతో సహించి సంతోషముగా కాలినడక సాగించింది. మానవాళిని పాప పంకిలము నుండి విముక్తులను చేసి రక్షించబోయే లోకార్ధకుడు ఇంకా కొలది దినములలోనే తన గర్భమున ఉద్భవింపనున్నాడనే సంతోషము ఆమెను ఆవరించినది. మరియా జోజప్పలు ధ్యానమంతయు జగద్రక్షకుని జన్మయందే నిమగ్నమై ఉండెను. కష్టములందు సంతోషము భగవద్ధ్యానము చేతనే పొందదగునని మరియా జోజప్పలను చూచి మనము నేర్చుకొనవలెను. ఎట్లయితేనేమి అతి ప్రయాసతో ప్రయాణము సాగించి ఈ దీనాత్ములు మరియా జోజప్పలు బెత్లెహేముపురము చేరుకున్నారు. అప్పటికే ఊరంతా జనముతో నిండిపోయి ఉంది. ఏ ఇంట్లో తావు లేదు, ఏ సత్రములో చోటు లేదు. అంతో ఇంతో తావున్నవారు ఈ పుణ్య దంపతులకు తావివ్వలేదు. గడగడ వణికే చలి, నిండు చూలాలు మరియమ్మ బాధను చూచి జోజప్ప తమ ఒంటరితనానికి కంటతడి పెట్టాడు. దేవునిపై భారం వేసి ఊరి వెలుపలనున్న ఒక పశువుల పాకలో తలదాచుకున్నారు. సర్వమును సృష్టించిన సర్వేశ్వరుని తల్లికి ఇల్లుగా ఒక పశువుల పాక మిగిలింది. కోటి సూర్య ప్రభాకాంతిని మించిన కాంతివంతుడును ముల్లోకాలను ఏలు దేవదేవుడొక పశువుల పాకలో జన్మింప చిత్తగించుననుట మానవుని ఊహకందని పరమ రహస్యమే అవుతుంది.
దేవదేవ, జగద్రక్షక, మానవ అవతారమెత్త చిత్తగించిన మహాదేవ, నీ జన్మలోనే ఎంత కఠినత్వము నోర్చితివి, ఎంత దీనతను నేర్పితివి. నిన్ను చూచిన నేను నా దారిద్ర్య, నిర్భాగ్య, దుఃఖ దురితములను, అవమానములను ఓర్పుతో సహింప నాకు అనుగ్రహింపుము. మహాత్ములైన మరియా జోజప్ప గార్లారా, ఈ లోకపు నిరాశ జీవితములందు నాకు మీ ఓర్పును, దృఢ విశ్వాసమును నాకు దయచేయుడని మిమ్ము వేడుకొనుచున్నాము. జపము. ఓ మరియమాత, జపమాల రాజ్ఞి, మీ ప్రియ కుమారునికి మీ మీద అత్యంత అనురాగము కలదు. మీరు నా కొరకు అడుగునదంతయు ఆయన తప్పక దయచేయునని నమ్ముచున్నాను. నేను జీవించు దినములన్నీ నీ స్తుతి చేసి నీ శరణ వేడెదను. గతించిన దినములందు నేను ప్రార్థించుటయందు అశ్రద్ధ చేసితినని చింతించుచున్నాను. నా గతించిన దినములను లెక్కింపకుము. నా ఆత్మ బలహీనతను నేనిప్పుడు ఎరిగి తిని. ఇక నేనెప్పుడును దైవ ప్రేమకును దూరము కాకుండునట్లు మీ సహాయమును అర్థించుచున్నాను. ప్రార్థనా పరుడగునట్లు నన్ను నడిపింపుము. ప్రార్థన చేత నన్ను పాపమునకు దూరముగా నుండనిమ్మని మిమ్ము భక్తితో వేడుకొనుచున్నాను. ఆమేన్. అద్భుతము. మన సత్యవేదమునకు 1300 సంవత్సరములో సహింపరాని బాధలు కలిగినవి. సత్యవేదమును నిర్మూలించుటకై అనేక దుష్ట శక్తులు సర్వ విధాలా ప్రయత్నించినవి. ఆ కాలమున మన వారిలో కొంచెమైనను వేద జ్ఞానము కూడా లేకుండెను. సత్యవేదము సమూలంగా నిర్మూలింపబడినట్లు ఉండెను. ఫ్రాన్స్ దేశములో సత్యవేదమునకు వ్యతిరేకముగా ఉద్యమములు బయలుదేరినవి. అట్టి ఉద్యమకారులలో ఆన్మినన్స్ అనునతడు ప్రముఖుడు. అనేక క్రైస్తవ దేవాలయములను బడగొట్టి అనేక మంది గురువులను ముట్టబెట్టి అతి భయంకరముగా ప్రవర్తించుచు క్రైస్తవులను గడగడలాడించిరి. తిరుసభకు తలయగు క్రీస్తు దేవుడు దుష్ట శిక్షణ చేయకుండునా ఈ దుష్టశక్తులను తుదముట్టించుటకై తన భక్తులలో నొకని నియమించుకొనెను. పునీత స్వామినాథుడు దైవ ప్రేరితుడై మరియమాతను ప్రార్థించి దేశదేశములు సాహసముతో చుట్టి క్రైస్తవ సత్య సిద్ధాంతములను ప్రచారము చేసి కాపాడెను. ప్రజలలో నెక్కువ భాగము ఇతని బోధనలను ఆలకించి ఆన్మినన్స్ బోధనలను ఎదిరించి అనగద్రొక్కిరి. పతితులనేకులు క్రైస్తవ సిద్ధాంతములను అంగీకరించి సత్యవేదమందు చేరిరి. స్వామినాథుడు ప్రజల ఎదుట దేవమాతను ఇట్లు ప్రార్థించేవాడు.
మాతా, నేను మిమ్మును మిక్కిలి ప్రేమించుచున్నాను. నా శత్రువులను ఎదిరింప శక్తిని నాకు దయచేయుడు. కాని అనుకున్నంత ఫలితము రాలేదు. స్వామినాథుడు విచారగ్రస్తుడయ్యెను. అతని విచారమును చూచి ఒకనాడు దేవమాత అతనికి దర్శనమిచ్చి, నీ భక్తిని నేను ప్రీతిగొంటిని. నీవు నన్ను గూర్చి ప్రజలలో ప్రబలము చేయుము. జపమాలను ప్రార్థించు విధానమును వారికి విశదపరచుము. పతితులు మనసు మార్చుకొని సత్యవేదమును అంగీకరింతురు. నీ అభీష్టము నెరవేరును అని చెప్పెను. అప్పటి నుండి దేవమాత ఇష్టపడిన ప్రకారము స్వామినాథుడు జపదండము యొక్క పరమరహస్యములను, దానిని జపించు విధానమును, దాని వలన కలుగు మేలులను గూర్చి వాడవాడలా తిరిగి విశదముగా బోధించెను. తత్ఫలితముగా కొలది కాలములలోనే దేవమాత కటాక్షము ప్రజలపై పడినది. లక్షలాది దుష్టులు తమ దుర్మార్గపు చేష్టలు మాని సన్మార్గులైరి. అనేక మంది పాపాత్ములు పశ్చాత్తాప హృదయులైరి. ప్రజలలో సమాధానము, సంతోషము నెలకొనెను. జపమాల ప్రభావముననే సత్యసభ ముస్లిములపై విజయమును సాధించినది. అందుకు జ్ఞాపకార్థముగా అక్టోబర్ 1వ ఆదివారమును జపమాల పండుగను కొనియాడునట్లుగా పోపుగారు ఆదేశించిరి. 1883వ సంవత్సరములో 13వ సింహరాయలు పాపుగారు పరిశుద్ధ జపమాల రాజ్ఞి అను పదమును దేవమాత ప్రార్థనలో చేర్చిరి. అక్టోబర్ మాసమును జపమాల రాజ్ఞికి సమర్పించమని చెప్పిరి. ఆ మాసమంతయు క్రైస్తవులు ప్రత్యేక విధమున మరియమాతకు ప్రీతిపాత్రులగుటకు జపమాల మంచి సాధనము. మన ఆత్మ శరీర శత్రువులపై జపమాల విజయము సాధించును. క్రైస్తవ సోదరులారా, దేవమాతకు అత్యంత ప్రీతిపాత్రమైనది జపమాల. జపమాల శక్తినెరిగి మనమెల్లప్పుడూ జపమాలను మన వద్ద నుంచుకొందము. నిద్రించడి వేళలో జపమాలను మనకు మధురమైన తోడుగా నుంచుకొని ప్రార్థింతుము. సకల కీడులు తొలగి మన ఆత్మ అభయముద్రలో నిద్రించును.
దేవమాత శరణుగోరు జపము. మిక్కిలి నెనరుగల తల్లి, మీ శరణుకు పరిగెత్తి వచ్చి మీ ఉపకార సహాయమును అడిగిన వారిలో ఒక్కరైనను మీ వలన చేయి విడవబడినట్లు ఎన్నడూనూ లోకములో వినినది లేదని తలంచండి.
కన్యకల రాజ్ఞి, దయారసము గల తల్లి, ఇటువంటి నమ్మిక చేత ప్రేరేపింపబడి మీ పవిత్ర పాదములను సమీపించి వచ్చియున్నాను. నిట్టూర్పు విడిచి ప్రలాపించెడు ఏడ్చెడు పాపి అయిన నేను మీ కనికరమునకు కాచుకొని మీ సముఖములో నిలిచియున్నాను. మనుష్యావతారమెత్తిన పుత్రుడైన సర్వేశ్వరుని తల్లి, నా విజ్ఞాపనమును త్యజింపక దయాపరి అయిన వినునోదరించండి. ఆమేన్. ప్రభువు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్ములను మీ కుటుంబములను సదా దీవించి కాచి కాపాడునుగాక. ఆమెన్.